హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజైతే కార్ఖానా కాడికి వచ్చానండి. కార్ఖానాలో వీడియో పెట్టక చాలా నాళ్ళు అవుతుంది కదా, ఈ రోజైతే వీడియో చేయడానికి వచ్చాను అనమాట. ప్లీజ్ మీరందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నీళ్లు తీసుకుంటున్నాను నేను. ఒకటి డబ్బా నీళ్ళు తీసుకున్నానండి. ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ ఉప్పు. కొంచెం జీలకర్ర వేస్తండి, జీలకర్ర వేసాను కొంచెం. నేను ఒక్క నలుసు రంగు వేసుకుంటున్నాను, ఎల్లో కలరు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు కలరు. కొంచెం కలర్ వేసాను కదండి. ఇదిగోండి 2 స్పూన్లు ఎండి కారం వేస్తుంది. ఇదిగోండి 2 స్పూన్లు ఎండి కారం వేసాను. 2 స్పూన్లు అయితే సరిపోయింది కారము. ఇది న్యాచురల్గా. ఇదిగోండి జీలకర్ర వేసుకున్నాం కదా మనం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తండి, పచ్చి కరివేపాకు. ఇదిగోండి 2 స్పూన్లు అంటే 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ నీళ్లు తెరలాలి మనకు బాగా. ఓకేనండి, చూస్తున్నారు కదా నీళ్ళు అయితే తెరిలి పొగలు వస్తున్నాయి మనకి. నేను డబ్బా నీళ్ళు తీసుకున్నా కదండి, డబ్బాతో డబ్బా పిండి ఇది ఖచ్చితంగా. ఒక్క గుప్పిడి ఆపి వేస్తున్నా ముందు, కారం వేసాక కూర వస్తుంది. పట్టిద్దండి పిండి. ఇదిగో డబ్బా నీళ్ళకి డబ్బా పిండి పట్టిద్ది మనకి ఖచ్చితంగా. ఇదిగో చూస్తున్నారుగా, నేను మధ్యలో స్కిప్ కూడా చేయట్లేదు, స్కిప్ కూడా చేయకుండా చూపిస్తున్నాను చూడండి. అక్క మళ్ళీ మీరు స్కిప్ చేశారు అది ఇది అనుకోవద్దు. పిండి మొత్తం శుభ్రంగా ఇదిలిచ్చేసేసా. డబ్బా నీళ్ళకి డబ్బా పిండి, సరిపడా ఉప్పు, జీలకర్ర, కారం అవన్నీ మనం కరివేపాకు వేసుకుంటే సాయి పెసరపప్పు అవి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. మనం ఇంకేమేం కావాలంటే వేసుకోవచ్చు. కొద్దిసేపు ఇట్లా కలపాలి, కొద్దిసేపు పొయ్యి మీద ఎట్నే ఉంచాలన్నమాట. ఆ పచ్చి అంతా బావాలి. ఇదిగో పొగలు వస్తున్నాయి చూడండి, ఇట్లా పిండి పొగలు వచ్చేలా కక్కేలాగా ఉంచి ఇప్పుడు తీసేస్తున్నాను. తీసి ఇదిగోండి బండ మీద పోస్తున్నాను. ఇప్పుడు కళాయి శుభ్రం చేసుకుందాము. కడిగే పని లేదు, ఒక గుడ్డతో నీట్గా పిండిదే కదా, కళాయి తుడిచేసుకొని ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. మనం చెక్కలు చేసుకునే లోపు ఆయిల్ పోసేస్తున్నానండి. ఓకేనండి, పొడి పిండి జల్లిన ప్లేట్ పక్కన పెట్టేశాను. ఇదిగోండి మనం పెట్టుకున్న అది నేను ఉడికించుకున్న పిండి అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, కరెక్ట్గా సరిపోతాయండి. డబ్బా పిండి డబ్బా నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి. మళ్ళీ నీళ్ళు కూడా తడి చేసుకునే పని లేదు మనం. చూస్తున్నారు కదా, దీన్ని ఇలా మదాయించుకోవాలి. దీన్ని నేను మదాయింపు అంటాను, మరి మీరు ఏమంటారో అయితే నాకైతే తెలీదు. దీన్ని అయితే మళ్ళీ మదాయించుకోవాలి. ఇదిగోండి ఇలా చూస్తున్నారు కదా, ఎండి కారంతో చేస్తున్నానండి, పచ్చికారంతో కాదు. ఇవి ఎండుగారం వేసి, అందుకే ఎర్రగా ఉండే. పచ్చికారం అయితే తెల్లగా ఉండేది పిండి. ఇదిగోండి ఇట్లా మదాయించుకొని ఇట్లా పాములు చేసుకుందాం మనం. ఇదిగోండి ఇట్లా పాములు చేసుకొని ఇదిగోండి చాకు, ఇదిగోండి చాకు తోటి ఇలా దగ్గర చూపించమ్మా. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, పెద్దవి కావాలి చెక్కలు, చిన్నవి కావాలా అది మనం డిసైడ్ చేసుకొని ముద్దలు కోసుకోవాలి. నాకు ఈ సైజు చెక్కలు అయితే సరిపోతాయి, చిన్న చిన్నగా చిట్టి చెక్కల్లాగా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ పిండి తీసుకొని మదాయించుకొని సేమ్ అండి, సేమ్ ఇలాగే ఇదిగోండి బాగా మదాయింపుకుంటే చెక్క మనకు నునుపు బాగా వచ్చింది. ఇదిగోండి మళ్ళీ ఇలా కట్ చేసుకుందాం, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, ఇట్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగో ఇట్లాంటిది ఒక కవర్, ఏ పాలిథీన్ కవర్ అయినా ఏదైనా ఒకటి తీసుకొని ఇదిగోండి ఇట్లాగా వచ్చేసి ఇదిగోండి కొంచెం ఇదిగో ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి మళ్ళీ ఇంకో ముద్ద తీసుకొని ఇదిగోండి మళ్ళీ సేమ్ ఆయిల్ కూడా ఏం రాసే పని లేదు కవర్కి మనం. చూస్తున్నారు కదా, ఇదిగో చెక్క చూసారా. ఏదన్నా కావాలంటే కరుచుకుంటుంది మనకి అనుకుంటే ఒకరోజు దీనికి ఆయిల్ రాసేసుకొని ప్రెస్ చేసేస్తే వచ్చేస్తాను కావాలండి. అలా పూరి ప్లేస్ లేని వాళ్ళు, పూరి ప్లేస్ ఉంటే ఇంకా డైరెక్ట్గా పూరి ప్లేస్ మీద పెట్టేసి నొక్కేసుకుంటే బాగానే వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇట్లా నొక్కేసుకోవాలి. అన్నీ సేమ్ ఇంతే నొక్కేసుకోవాలండి మనం. చెక్కలన్నీ ఇదే విధంగా నొక్కేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం చెక్కలు నొక్కాక నేను మీకు వీడియో అనేది చూపిస్తానండి. ఇప్పుడు ఇదంతా నొక్కోవడానికి నాకు ఒక 15 నిమిషాలు పట్టిద్ది. ఈ 15 నిమిషాలు వీడియో పెట్టానంటే మళ్ళీ చాలా లాంగ్ వీడియో అయిపోయింది కాబట్టి ఈ 15 నిమిషాలు మొత్తం పిండి మొత్తం మదాయించుకొని ముద్దలు చేసుకొని మొత్తం ఇలా చెక్కలు నొక్కేసుకొని మీకు చూపిస్తాను నేను. ఓకేనా అండి? ఓకేనండి, పిండి మొత్తం మదాయం చేసుకున్నా ఒక వాయతో నొక్కేసానండి చెక్క. ఇదిగోండి పళ్ళెంలో ఇంకో వాయ నొక్కుకోవడానికి ఇదిగోండి ఒక అట్టపెట్టె మీద నొక్కుకుంటున్నాను. మన ఇష్టం, ఒక ట్రైలో అయినా లేదంటే ఒక మందపాటి అట్టపెట్టె మీద అయినా నొక్కోవచ్చు. దీని మీద నొక్కున్నా మనం కళాయిలు వేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది అనమాట. ఇవి కూడా పూర్తిగా నొక్కేసి ఇంకా ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టేసాకండి, కాక వచ్చినట్టుంది. ఈ పొయ్యి కాసి నొక్కాక వేయించుకుందాం మనం చెక్కలు. ఓకేనా? ఓకేనండి, చెక్కలు అయితే నొక్కోవటం అయిపోయింది మనకి. ఇదిగోండి 2 ట్రైలు ఒకటి పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఫుల్ కాకొచ్చింది మనకి. ఇప్పుడు మీ ఇష్టం, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయినా వేసుకోవచ్చు. నాకు అవసరం లేదు కాబట్టి నేను ఇట్లా మరిన్ని ఒకేసారి వేసేసాను. ఆయిల్ కూడా ఎక్కువే ఉంది కాబట్టి ఈసారి వాయికి పెట్టేటి అని ఆ ఆయిల్ కూడా కాస్త ఇటు వేసాను. ఇప్పుడు ఈ ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు కదలండి, ఒక 2-3 నిమిషాలు కదిలించకుండా ఉందాం వీటిని.
ఓకేనండి, ఇప్పుడు వేసి ఒక 2 నిమిషాలు అవుతుంది. 2 నిమిషాల తర్వాత కొంచెం గట్టిపడ్డట్టుంది. ఇప్పుడు తిరగేసుకుందాం వీటిని. ఇదిగోండి, ఇట్లా కొంచెం కొంచెం వేసుకోండి మీరు. నాకు అది పెద్ద కళాయి కాబట్టి నేను మరింత వేసాను. మీరు మోయనంగా వేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు, ఇరగవు కూడా. చూడండి ఎలా వచ్చినాయో, ఒక్క చెక్క కూడా ఇరగల మనకైతే. చాలా చాలా బాగా వచ్చినాయి ఇవి. ఇప్పుడు స్లో ఫ్లేమ్ లో వేయించుకుందామండి మనం. ఇప్పుడు ఈ గట్టి పడ్డాక ఇంకా స్లో ఫ్లేమ్ లో, మీడియం ఫ్లేమ్ లో పెట్టి వేయించుకుందాం. అప్పుడు మనకు పర్ఫెక్ట్ గా ఎగుతాయి చెక్కలు, చాలా నీట్ గా కూడా వస్తాయి అన్నమాట. ఓకేనండి, సగం మడ ఎగినాయండి మనకు చెక్కలు, ఇంకా సగం ఏగాలి. ఇదిగో చూస్తున్నారు కదా. ఓకేనండి, ఇవి మనకి ఏగిపోయినాయి దాదాపుగా ఆల్మోస్ట్ ఇంక ఏగిపోయినాయి, ఇంక తీసేసుకోవచ్చు. చూసారా మీకు ఎంత మంచిగా వచ్చినాయో కలర్ కూడా, చెక్కలు చాలా బాగా వచ్చినాయి. 2 పగలగొట్టి కూడా చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇంక ఇప్పుడు అయితే దేవేస్తుంది నేను. చూస్తున్నారు కదా, ఇదేవాక ఒక్క నిమిషం పాటు ఆయిల్ వదిలేయాలండి. కాక రావాలి మనకి, వెంటనే కాక రాదనమాట. కొంచెం కాకనిచ్చి కతమా వాయేస్తున్నాం. ఓకేనండి, ఇప్పుడు రెండో వాయికి కూడా కాక వచ్చింది. మనం వేసుకునేటప్పుడు హెవీ ఫ్లేమ్లో వేసుకోవాలి, వేయించుకునేటప్పుడు లైట్ ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫుల్ కాకలో వేసుకొని లైట్ మంట మీద వేయించుకోవాలి చెక్కలు. ఇప్పుడు ఫస్ట్ కొంచెం గట్టి బండి ఇచ్చాక తర్వాత కలుపుకుందాం. ఓకేనండి, ఈ వాయి కూడా మళ్ళీ మనం తిరగలు తిప్పుకుందాం, కదిలించుకుందాము. ఒక నిమిషం 2 నిమిషాలు ఉన్నాక ఇట్లా కదిలించుకొని వదిలేసుకుందాము. ఇదిగోండి, ఇదిగో పచ్చిగా ఉంది చూసారు, ఇది చాలా పచ్చిగా ఉంది. అట్లాంటివి తగిలితే ఇరుగుతాయి మనకి, లేదంటే మాత్రం కొంచెం కొంచెం గట్టిగా అయిపోయేదాకా ఉంచుకుంటే ఇరగకుండా మనకు బాగా వస్తాయి. ఓకేనండి, ఈ వాయి కూడా ఆల్మోస్ట్ మనకి ఏగొచ్చేసింది దగ్గర దగ్గరగా. ఇంకొక రోజుసేపు అట్లా ఉంచుదాము. ఇదిగోండి, ఫస్ట్ వాయి అయితే మనం పళ్ళెంలో పోసేసుకుందాము. చూసారు కదా చెక్క, చూసారా, ఇదిగో చూసారా ఎట్లా నలిగిపోయిందో, పప్పు నలిగిపోయినట్టు ఎంత బాగా వచ్చినాయి గుల్ల గుల్లగా. ఇట్లా నలిగితే నలిగిపోయి ఎంత బాగా వచ్చినాయి చెక్కలు, అంత బాగా వచ్చినాయి అండి. ఈ వాయి కూడా దేవుకుందాం మనం. ఓకేనండి, ఈ వాయి కూడా ఏగినాయి మనకి, తీసేస్తుండే. ఇదిగోండి, ఎన్ని రోజులు అవుతుందో కార్ఖానాలోకి వచ్చి వీడియో చేయక. నాళ్ళకి మళ్ళీ చాలా తర్వాత వీడియో చేస్తా. ప్లీజ్ మీరు అందరూ వీడియోని మాత్రం ఇదిగోండి కరివేపాకు కొమ్మలు కొమ్మలు వేస్తండి.
ఇదిగోండి, కరివేపాకు కూడా వేగిపోయింది, పక్కన పెట్టేస్తుంది అండి. చెక్కలు కూడా దేవేసాను కదా, రెండో వాయి కూడా పోసుకున్నాను ఇందులో. ఇదిగోండి కరివేపాకు కూడా పైన వేసేసాను. చూసారు కదా, చూసారా చెక్కలు అయితే మనకి ఎంత బాగా వచ్చినాయో కారపు చెక్కలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి కారపు చెక్కలు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, సూపర్ గా ఉన్నాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ లో చూపించా. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, మన వీడియోని సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి అండి. Thank you so much.